ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల అందరి మనోభావాల్ని దెబ్బతీసిన విషయం ఏంటంటే tirumala తిరుపతి స్వామివారి లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యిని కల్తీ చేయడం. 2019 నుంచి 22 మధ్య స్వామివారి ప్రసాదంలో వాడే నెయ్యి కల్తీ అయినట్టుగా గుర్తించింది టీటీడీ. టీటీడీకి నెయ్యి సప్లై చేసే బోలేబాబా డైరీ అసలు ఎక్కడా కూడా రైతుల నుంచి పాలు సేకరించడం లేదని, ఆ నెయ్యి నాణ్యత లేదని టీటీడీ ఆపేసింది. ఆ తర్వాత ఏఆర్ డైరీ నుంచి నెయ్యి కొనుగోలు చేయడం మొదలుపెట్టింది. ఏఆర్ డైరీ కూడా బోలేబాబా డైరీతో ఒప్పందం చేసుకుంది. అంటే ఇద్దరూ కూడా కల్తీ నెయ్యినే సప్లై చేస్తున్నారు. అసలు రైతుల దగ్గర నుంచి పాలు సేకరించకుండా నెయ్యి ఎలా ఉత్పత్తి చేయగలుగుతున్నారంటే పామాయిలు అలాగే కొన్ని రకాల కెమికల్స్ కలిపి నెయ్యి ఉత్పత్తి చేసి ఆ నెయ్యిని టీటీడీ ఆలయంతో పాటు Andhra Pradesh లోని కాణిపాకం, శ్రీశైలం, విజయవాడ దుర్గమ్మ గుడి, శ్రీకాళహస్తి, ద్వారకా tirumala, పెనుగంచిప్రోలు ఆలయాలకు కూడా సప్లై చేశారు. ఈ విషయాన్ని సిట్ అధికారులు ఈరోజు స్పష్టం చేశారు. 3 రోజుల నుంచి టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నతో పాటు ఈ కేసులో A16 అయిన అజయ్ను విచారిస్తున్నారు. వీరినే ఎందుకు విచారిస్తున్నారు అంటే బోలేబాబా డైరీ మరియు ఏఆర్ డైరీతో వీరికి మంచి సంబంధాలు ఉన్నాయి. టీటీడీతో పాటు మిగతా ఆలయాలకు కూడా 68 లక్షల కేజీల కల్తీ నెయ్యి సప్లై చేసినట్టుగా విచారణలో తేలింది. దీని వెనుక వైవి సుబ్బారెడ్డితో పాటు వైసీపీ నేతల హస్తం కూడా ఉన్నట్టు భావిస్తున్నారు సిట్ అధికారులు.